యవన కాలాన్ని కాపాడుకున్న వాడి జీవితం బ్రహ్మాండంగా ఉంటుందని మరలా చెప్తున్నాను. యవనస్తులైన వారి కోసం చెప్తున్నాను. మీ యవన కాలాన్ని చాలా జాగ్రత్తగా మీరు కాపాడుకొని దేవుని కొరకు మీరు వినియోగించగలిగితే, దేవుని కొరకు మీరు కాపాడుకుంటే మీ యవనాన్ని దేవుడు మిమ్మల్ని యోసేపుని తీసుకెళ్ళి కూర్చోబెట్టినట్టు కూర్చోబెడతాడు. ఒక దానియేలును తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టినట్టు కూర్చోబెడతాడు. కారణం, వారు కూడా యవనములో తమ యవన జీవితాన్ని చాలా భద్రం చేసుకున్నారు. మరి మీరు చాటింగ్ల పేరుతో చీటింగ్ చేస్తున్నారు కదా. చాటింగ్ చాటింగ్ అనుకుంటే చీటింగ్ చేయట్లేదు, మోసం చేయటం లేదు, చేస్తున్నారు. మీరు మీ యవన కాలంలో పిచ్చి పిచ్చి వేషాలు, ప్రేమ, దోమ, ఆట పాట, ఫ్రెండ్షిప్, అది ఇది అనుకుంటూ దేవుడు మీకు ఇచ్చిన యవన బలాన్ని, యవన శక్తిని, యవన కాలపు యవన ధైర్యాన్ని లోక సంబంధమైన, శరీర సంబంధమైన వాటి కొరకు మీరు కానీ వినియోగించుకుంటే భవిష్యత్తు అంధకారం, చీకటి, తల్లి తండ్రి ఏడవాలి, నువ్వు రోడ్డున పడాలి, తల కొట్టుకోవాలి, ఆఖరికి ఉరిపోసుకోవాలి. అది ఖచ్చితంగా జరగక తప్పదు. ఎందుకంటే దేవుని మాట, నా మాట కాదు అది. అందుకే యవనం చాలా ప్రధానం, చాలా ప్రాముఖ్యమైనది. అందుకే తిమోతి చెప్తున్నాడు, తిమోతి, యవనేచ్ఛల నుండి నువ్వు పారిపోవాలి అన్నాడు. నువ్వు పారిపోవాలి.